హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మేమైతే రెస్టారెంట్కి వెళ్తున్నాము. నేను, రిచి అండ్ రిన్వి. అయితే ఇంకా ఏ రెస్టారెంట్కి వెళ్తున్నాం అనేది వీడియోలో చూసేయండి. ఆల్రెడీ మేము వెళ్ళిన రెస్టారెంటే మళ్ళీ నచ్చి, అక్కడ ఫుడ్ నచ్చి మళ్ళీ వెళ్తున్నాం అనమాట. అకేషన్ అయితే ఏం లేదు, కానీ తినాలనిపించింది, రెస్టారెంట్కి వెళ్ళాలనిపించింది, సో వెళ్ళాము. అదేంటంటే రెస్టారెంట్ నేమ్ వచ్చేసి Country Kitchen. నేను రీసెంట్గానే ఇది వీడియో పెట్టాను కదా, మళ్ళీ అప్పుడు ఇంకా రిన్వీని తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఇంకా మేమిద్దరమును రిన్వీని తీసుకొని వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే నాకు అక్కడ చిట్టి ముత్యాలు పులావ్ బాగా నచ్చింది, సో మళ్ళీ తిందామని అయితే వెళ్ళాను. కానీ ట్విస్ట్ ఏంటంటే అక్కడికి వెళ్ళాక తెలిసింది చిట్టి ముత్యాల పులావ్ ఆ రోజు లేదని. ఇంకా ఇక్కడ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇంక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఆల్రెడీ సెటిల్ అయిపోయింది. రిన్వి రిచి ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. ఇద్దరు టామ్ అండ్ చెర్రీ లాగానే చేసుకుంటారు అన్నీ కూడా, తిట్టుకోవడం కానీ కొట్టుకోవడం కానీ. అండ్ ఇదిగోండి ప్లీజ్ అండ్ ప్లీజ్ అడుగుతుంది, రిచి కూడా ప్లీజ్ అంటున్నాడు. ఏం వాళ్ళు ఇంకా మాటల్లో పడితే ఇంకా వాళ్ళని ఆపేవాళ్ళు లేరనమాట. కొంతసేపు అక్కడ ముచ్చట్లు పెట్టి నా దగ్గరకు వచ్చింది, ఇటువైపు కూర్చుంటానని అక్కడ చెప్తుంది. అంటే టూ త్రీ టైమ్స్ తను ఈ రెస్టారెంట్కి వచ్చిందనమాట. సో అవి బాగుంటాయి ఇక్కడ, ఆ ఫుడ్ బాగుంటుంది అని చెప్తే నేను షాక్ అయిపోయాను దాని మాటలకి. ఇంక ఇక్కడ మెనూ అయితే చూద్దామని చెప్పి ఇంకా తీసుకున్నాను. మెయిన్ ఏంటంటే సూప్ సూప్ రెగ్యులర్గా తీసుకుంటున్నాము ఇప్పుడు ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా. మాకు మా ఇద్దరికి నచ్చిన సూప్ అయితే చికెన్ హాట్ అండ్ సోర్ చాలా బాగా నచ్చిద్ది అనమాట. అది mutton last time mutton try చేసాము, ఇంకా మా హస్బెండ్ ఈసారి చికెన్ సూప్ ట్రై చేద్దామన్నారు. ఈ సూప్ కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు ఒక త్రీ రెస్టారెంట్స్లో బాగా నచ్చింది సూప్. ఏంటంటే ఫ్లైట్ రెస్టారెంట్ ఒకటి, అదే విమాన్ రెస్టారెంట్ ఒకటి, అండ్ జీ త్రీలో ఒకటి, అండ్ ఈ కంట్రీ కిచెన్లో కూడా చాలా బాగా నచ్చింది అనమాట. క్వాంటిటీ పరంగా చూసుకుంటే మేమైతే వన్ బై టూ చెప్పాము, కానీ క్వాంటిటీ చాలా బాగా వచ్చింది. అసలు అది కూడా మేము హాఫే తాగగలిగాము. అంటే అసలు ఎంత మంచి క్వాంటిటీ అయితే చాలా బాగుంది. అండ్ టేస్ట్ పరంగా చూసుకుంటే సూపర్ ఉందన్నమాట. డెఫినెట్గా వెళ్ళిన వాళ్ళు ట్రై చేయండి. మా రిన్వి వెళ్ళి అక్కడ రిసెప్షన్ దగ్గర తను ఫ్రెండ్ అయిపోయింది రిన్వీకి, మా మరదలు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. తన దగ్గరికి వెళ్ళి చాక్లెట్ తెచ్చుకుంది. వాళ్ళు పిలిచి రిన్వీతో కొంతసేపు ముచ్చట్లు పెట్టి తర్వాత చాక్లెట్ ఇచ్చి పంపించారు. ఇంకా ఇక్కడ సూప్ తాగుతుంది.
ఆ సూప్ కాలిపోతుంది, కాకపోతే నేను వీడియో తీస్తున్నాను, ఫోజ్ కొడుతుంది, అది అర్థమైపోయింది నాకు. అండ్ అసలు వ్లాగ్ అయితే అదే మొత్తం అంతా అదే వాయిస్ ఓవర్ ఇస్తానంది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము స్టార్టర్ ఒకటి చెప్పుకున్నాము. అదేంటంటే ఇది కూడా నా ఫేవరెట్ ఐటమే, తంగడి కబాబ్. నాకు చాలా అంటే చాలా ఇష్టం. మధ్య మధ్యలో ఎప్పుడు రెస్టారెంట్లోనే కాదు, బయట ఎక్కడైనా తినాలనిపించినా ఈ తంగడి కబాబ్ని ప్రిఫర్ చేస్తాను నేను. అది కూడా ఎందుకంటే దాంట్లో వచ్చే గ్రీన్ చట్నీ కోసమే నేను ఆ తంగడి కబాబ్ తింటాను. చాలా ఇష్టం నాకు గ్రీన్ చట్నీ. ఎక్కడికి వెళ్ళినా ఆ గ్రీన్ చట్నీ నేను తీసుకుంటాను. అండ్ ఇక్కడ మా రిన్వి అయితే వాటర్ బాటిల్ గురించి చెప్తుంది, వాటర్ తాగి సూపర్ ఉన్నాయని చెప్తుంది. యాక్చువల్గా అది వాటర్ ఏం చెప్తుందంటే మాకు వాటర్ బాటిల్ ఫ్రీ ఇచ్చారు అని చెప్తుంది అనమాట. ఆ వాటర్ చాలా బాగున్నాయంట. అది వీడియో తీయమంటే ఇంకా వీడియో పెట్టాను. అండ్ తంగడి కబాబ్ విషయం అయితే చాలా బాగుంది టేస్ట్. అన్నీ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని చెప్తున్నాను అనుకోకండి, కానీ నిజంగా టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది. ఫుడ్ నాకు బాగా నచ్చింది. స్టార్టర్ కూడా చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా. అండ్ నాకు మెయిన్ ఆ గ్రీన్ చట్నీ గురించి నేను ఈ తంగడి కబాబ్ కానీ తందూరీస్ కానీ చెప్తాను. నాకు అదొక్కటే తినాలంటే చాలా ఇష్టము. ఇంక ఇక్కడ ఫుల్ వచ్చేసి ఫోర్ పీసెస్ వచ్చినాయి, ఫోర్ కబాబ్స్ వచ్చినాయి. ఇక్కడ మా వాళ్ళు టైం పాస్ చేస్తున్నారు చూడండి. అసలు ఆ రిచీని ఎంత అసలు ఆ రిచీని ఎంత చక్కగా చూసుకుంటుందో, నన్ను కానీ రిచీని కానీ ఇద్దరిని బాగా చూసుకుంటుంది. ఏ నిజంగా రిన్వి ఒక స్ట్రెస్ బస్టర్ అనమాట మాకు. చాలా బాగా మాతో ఉంటుందన్నమాట. ఓ ముద్దాడుతుంది రిచీని. అక్కడ చెప్తుంది ఏంటో సబ్స్క్రైబ్ చేయమని ఏదో సైగ చేస్తుంది మొత్తానికి. ఇంకా ఫుడ్ వచ్చే వరకు వాళ్ళిద్దరు ఆటలు ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మేమైతే మొగలాయి చికెన్ బిర్యానీ చెప్పాము. ఇంకా మొగలాయి చికెన్ బిర్యానీ వచ్చేసింది. ఇదైతే కొంచెమే తినగలిగాము. ఫుడ్ బాగుంది, ఆ రైస్ బాగుంది, అండ్ పీసెస్ కూడా ఎక్కువ వచ్చినాయి. స్పైసీగా కూడా లేదు, చక్కగా పిల్లలు కూడా మంచిగా తినేలాగానే చేస్తున్నారు ఫుడ్. ఫుడ్ అయితే మనం స్పైసీగా కావాలంటే వాళ్ళకి మళ్ళీ చెప్పుకోవచ్చు స్పైసీగా చేయమని. ఇక్కడ మేము ఇంకా నార్మల్ స్పైసీగానే తింటాము. సో ఇంకా మొగలాయి చికెన్ బిర్యానీ కూడా బాగుంది, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇక్కడ ఇంకా వీళ్ళిద్దరు చక్కగా తింటున్నారనమాట. ఇంకా రిన్వి కూడా మంచిగా, అంటే కారం లేదు కదా, సో మంచిగా తినేసింది.
అండ్ ఇంకా థమ్స్అప్ కూడా, ఇంకా బిర్యానీ తిన్నామంటే థమ్స్అప్ ఖచ్చితంగా ఉండాలి కదా, థమ్స్అప్ కూడా తీసుకున్నాము. చా ఇక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే తిన్నాము. అండ్ ఇక్కడ రిన్వి కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. అండ్ ఇక్కడ అంబియన్స్ విషయంలో అయితే చాలా బాగుంటుంది. మాకైతే నిజంగా లాస్ట్ టైం కూర్చున్న సీటింగ్ కంటే మేము ఇప్పుడు కూర్చున్న సీటింగ్ చాలా బాగా నచ్చింది. ప్లెజెంట్గా ఉంది, మొత్తం కూడా చాలా బాగుంది, మంచి మ్యూజిక్ వస్తూ ప్లెజెంట్గా ఉంది. అండ్ మీరు ఇప్పటి వరకు ఈ కంట్రీ కిచెన్కి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా వెళ్ళి టేస్ట్ చేయండి ఫుడ్, చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.